హలో అండి, ఈరోజు అత్తయ్య గారు అయితే చందువా చేపలతో ఇగురైతే చేస్తున్నారండి. మా బావగారు కాకినాడ వెళ్ళారు. వస్తూ వస్తూ అయితే ఈ చేపలను తీసుకొచ్చారు. ఇంకా అత్తయ్య గారు అయితే నీట్గా కడిగేసుకొని ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నారు. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ కూడా ఈ కర్రీ చేసుకోవడం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. నాన్ వెజ్ కూరల్లోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఆ కర్రీ అయితే మరింత టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఒకవేళ ముక్కలు ఇష్టం లేకపోతే వీటిని మీరు పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అత్తయ్య గారు అయితే ఇలా ముక్కలు అయితే వేసి వేస్తారండి. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా అయితే వేసుకొని బాగా అయితే మగ్గించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. మాకు ఈ చేపలతో ఏంటంటే తలనొప్పి, తీసుకొస్తారండి. అది చేయడం అయితే ఒక గంట పడుతుంది. కూర వండడానికి అయితే అంత టైం అయితే పట్టదండి. అంత నీట్గా అయితే కడిగేస్తాం మేమైతే. ఇలా వేగుతున్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే తగినంత కారం కూడా వేసుకోవాలి. ముఖ్యంగా ఈ చేపల కూరలోకి చింతపండు పులుసు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చేపల కూరలోకి అయితే చింతపండు పులుసే కదండి టేస్ట్ అయితే ఎక్కువ తీసుకొచ్చేది. ఇంకా టేస్ట్కి సరిపడినంత చింతపండు రసాన్ని కూడా అయితే వేసేసుకొని మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా అయితే వేసేసుకోవాలి. ఇది చ పులుసు కంటే ఇగురైతే చాలా బాగుంటుంది అన్నారు అత్తయ్య గారు. ఇంకా ఇగురే చేశారండి ఈ చేపలతో. ఇలా వేసుకొని మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మా బాబుకి అయితే చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. ఒకసారి తీసుకొని గరిటతో స్లోగా అయితే కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు అయితే విరిగిపోతాయి కదా. చూసారా ఎలా దగ్గర పడిందో. ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనం ఓన్లీ ఇందులో మసాలా అది ఏం వెయ్యరండి అత్తయ్య గారు. ఓన్లీ వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే వేస్తారు. వేసేసి ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకొని దించేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే చేపల ఇగురైతే రెడీ. Thank you for watching.